హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనకి వెబినార్ ఉంది. మన బ్యాక్ టు బ్యాక్ వెబినార్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఈరోజు మనకు క్రిస్ సార్ నుంచి ఒక ఫేస్బుక్ పోస్ట్ చూడడం జరిగింది. So historic comeback webinar April sixteenth night nine థర్టీకి ఉందని చెప్పేసి ఇచ్చింది. అక్కడ హెచ్టిటిపి తర్వాత హిస్టారిక్ కమ్బ్యాక్ డాట్ కామ్ అని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం last time the top dot live అనే దానిలో మా ఆ డొమైన్లో మనం క్లిక్ చేసి మనము లైవ్ స్ట్రీమింగ్కి వెళ్ళే వాళ్ళము, యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్. అదేవిధంగా ఇప్పుడు H T T P slash historic comeback dot com అనే దాని నుంచి మనం లైవ్ స్ట్రీమింగ్ చేయబోతున్నాం ఈ డొమైన్ నుంచి. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ని మనకు పోస్ట్ చేయడం జరిగింది ఫేస్బుక్లో. సో ఇంకా మనకి ఓఎస్లో అయితే రాలేదు, నేను ఇప్పుడే చూడడం జరిగింది. ఓఎస్లో లింక్ అనేది రాలేదు. సో లింక్ అనేది మనకు తొందరలో పోస్ట్ చేస్తారు. సో ప్రతి ఒక్కరూ అటెండ్ చేయండి. సో దీని పేరు హిస్టారిక్ కంబ్యాక్ అని పెట్టడం జరిగింది. సో ఈరోజు చాలా విషయాలు మనకు యాష్ సార్ నుంచి రాబోతున్నాయి. నైట్ నైన్ థర్టీకి ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా ప్రతి ఒక్కరూ అటెండ్ చేయండి. చాలా చాలా విషయాలు తెలుస్తాయి, చాలా స్పీడ్గా, ఇంకా డిలే అవ్వదు ఆన్ ప్యాసివ్. చాలా చాలా మనం అనుకున్నవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రావచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు అటెండ్ చేయాల చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.